ఈ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలపడానికి ప్రత్యేకంగా 12వ తారీఖు నాడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఉంటుంది. సత్యసాయి కన్వెన్షన్ సెంటర్ మడికొండలో ఉదయం 10 గంటలకు ఈ విస్తృత స్థాయి సమావేశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. ఈ విస్తృత స్థాయి సమావేశానికి జిల్లాకు సంబంధించిన మంత్రి గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు కూడా హాజరవుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ విస్తృత స్థాయి సమావేశానికి హాజరు కావాల్సిందిగా నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. ఇదే ఆహ్వానంగా మన్నించి రావాల్సిందిగా నేను కోరుతున్నాను.